ఏదైతే దిండి ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, జర ఇనురు, ఈమె ఏమంటుంది ఇన్నాక నేను చెప్తా. చెప్పమ్మా.
చట్టం ప్రకారం చేసిండ్రు. దాంట్లో ఇండ్లు మరి కొంత అక్వైర్ చేయలేదు, కొన్ని చోట్ల కంప్లీట్ గా డీటెయిల్స్ రాసుకోలేదు.
ఆహా.
ఆనాడు రెండు వేల పదిహేను పదహారులో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారికి మరి ఆనాడు ఇంక్లూడ్ చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు, నీరు రావడం లేదు. మేం డిమాండ్ చేసేది ఒకటే ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున, ఎప్పుడైతే ప్రాజెక్ట్ డేట్ ఆఫ్ కమిషన్ ఉంటుందో, అంటే ప్రాజెక్ట్ లో ఎప్పుడైతే నీళ్ళు వచ్చి పొలాలకు పోతాయో, ఇంకా మూడేళ్ళు కానీ నాలుగేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ ఆ టైంకు పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి, ప్యాకేజ్ ఇవ్వాలి అనేటటువంటిది మొదటి డిమాండ్.
ఏందో
రెండవది, ఏదైతే భూమి అక్వైర్ చేసిండ్రో దానికి ఆనాడు నాలుగు లక్షలు ఇచ్చిండ్రు, ఇప్పటికే పదకొండేళ్ళు అయిపోయింది. ఖచ్చితంగా అది పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎకరానికి ఎంత పంచుతారు అనేటటువంటిది ప్రభుత్వం గ్రామ
అవమ్మా, ముప్పై ఒక్క తారీఖు జనవరి రెండు వేల ఇరవైలో మీ అయ్య లిఫ్ట్ ఇరిగేషన్ కట్టిండాడ. రెండు వేల పదిహేనులో మీ అయ్యనే చేసిండు అది. ఇగో మీ అయ్య చేసింది వినిపిస్తా జర ఇను అది కూడా. ఓ అమ్మో, ఈమె మాటలు ఇను అయ్యో ఇను. అమ్మా హుషారు, నువ్వే హుషారు నవ్వమ్మా మాట్లాడకంలా. ఇగో
సీఎం కేసీఆర్ ఇందుకు సంబంధించి పైలాన్ను కూడా ఆవిష్కరించారు. మర్రిగూడెం మండలం శివన్నగూడెం దగ్గర జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రస్తుతం సీఎం మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అలా చూడురయ్య, ముఖ్యమంత్రి ఇలా అయ్యి ఉండే. విన్నారా మిత్రులారా? ఇవాళ నేను ఈమె కల్వకుంట్ల కవితను అడుగుతున్నా. అదొక తెలంగాణ సామెత ఉన్నది, మొగడు తెచ్చినాక పతివర్త అయిందంటూ. మరి నువ్వు ఇన్నేళ్ళు అధికారంలో ఉండే రెండు వేల ఇరవైలో మీ అయ్యనే దానికి ఇనాగ్రేషన్ చేసి లిఫ్ట్ ఇరిగేషన్కు, మళ్ళీ రెండు వేల పదిహేను ఇట్లా కూడా మీ అయ్యనే చేసిండు. మళ్ళీ అప్పుడు నీకు యాద రాలేదా అమ్మ ఈ పాదయాత్ర వీళ్ళకి అన్యాయం జరుగుతుందని? ఇవాళ అధికారం కోల్పోతే జీవోలు యాద వస్తున్నాయి నీకు, పైసలు ఇచ్చే యాద వస్తున్నాయి. సరే, అది ముఖ్యమంత్రి ఏందో రేవంత్ రెడ్డి చూస్తాడు. కానీ మళ్ళీ ఇన్ని రోజులు నువ్వేం చేసినావమ్మా గజ్జె పూజరా? అధికారం కోల్పోతే దోసుకున్నంత దోసుకొని ఇప్పుడు మళ్ళీ జై తెలంగాణ అనుకోము, మళ్ళా గిట్లా గిట్లా అనుకోము, అన్ని డ్రామాలు ఇవన్నీ. మీ అయ్యున్నప్పుడు అడిగేందుడే, మీ అయ్య హయాంలోనే జరిగినాయి ఇవన్నీ రెండు వేల ఇరవైలో రెండు వేల పదిహేను ఇట్లా. వారేవా, మాటకారి మాటలు నీకు వస్తాయి.